కల్వకుంట్ల కవిత ప్రస్తుతం రాజకీయాల్లో అదేవిధంగా ఇతర వివాదాల్లో కూడా సంచలనంగా ఉన్న కల్వకుంట్ల కవిత ఈ రోజు మనతో ఉన్నారు.
ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు. మీరు తన్ని డైరెక్ట్ గా కొట్టేయాలి అంటే, సారీ సార్.
వెళ్ళిపోయింది మహిళా రిజర్వేషన్ బిల్ బిల్ అనేది ఇంత కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయిందని ఇప్పుడు సడన్ గా మీరు వచ్చి మొత్తం దేశంలో ఓ పెద్ద సంస్కరణ వస్తుందని చెప్పి ఎలా నమ్ముతున్నారు?
నమ్మకమే జీవితం. మళ్ళీ చెప్పు. నమ్మకమే జీవితం. మళ్ళీ చెప్పు. నువ్వు చెప్పరా.
చేస్తుంటే జయలలిత గారు బతుకున్నప్పుడు ఆవిడ అత్యధికంగా సీట్లు ఇచ్చింది మహిళ. పురుషులు అధ్యక్షులుగా ఉన్నటువంటి ఏ పార్టీలో అయినా కూడా ఎక్కువ ప్రాధాన్యత లభించలేదు.
ఇంత ఎమ్మెల్యే టికెట్ కోసం మీరు ఆడజాతిని అడ్డం పెట్టుకున్నారని చెప్పి అందరూ విమర్శిస్తున్నారు.
విమర్శలతో విప్లవాన్ని ఆపలేరు. అతి త్వరలో స్త్రీలు పైకి రాబోతున్నారు, రాజ్యాలు ఏలబోతున్నారు.
ఆ మనం ప్రధానమంత్రులు చేసుకున్నాం, రాష్ట్రపతులు చేసుకున్నాం, గవర్నర్లు చేసుకున్నాం. కష్టం.
దేశాన్ని సంస్కరించే బదులు ఇంట్లో నుంచి సొంత పార్టీ నుంచి సంస్కరణ తీసుకురావచ్చు కదా, దేశానికి తర్వాత ఆదర్శం కావచ్చు కదా.
అంటే అది
రెండు వేల పద్నాలుగులో నాకు ఓట్లు వచ్చినవి, అంతకన్నా ఎక్కువ ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. అయినప్పటికీ టెక్నికల్ గా ఓడిపోవడం జరిగింది. మీకు తెలుసా ఎలక్షన్ ఎట్లా అయింది? ఇరవై నాలుగు ఈవీఎంలు.
ఓడిపోయిన వాళ్ళందరూ ఎట్లాంటి సూత్రాలే చెప్తారా?
నేను సైలెన్స్ బ్రేక్ చేస్తున్నాను. లిక్కర్ స్కామ్ నుంచి తప్పించుకోవడం కోసమే మీరు ఇష్యూ ముందుకు తీసుకొచ్చారు అని అంటే.
అబ్బబ్బబ్బా, మీరు సూపర్ సార్, డైరెక్ట్ గా పాయింట్ వచ్చారు.
అసలు స్కామ్ జరిగిందో లేదో వాళ్ళకే తెలియదండి బాబు. విషయం ఏంటంటే స్కామ్ అయిందా లేదో ఎవరికి తెలియదు. ఆ స్కామ్ అయితే ఎంత స్కామ్ అనేది తెలియదు.
I know. I know.
I'm your best friend.
Okay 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 okay. కానీ
పార్టీ కేసీఆర్ గారిని టార్గెట్ చేయాలి, ఎవరు దొరుకుతారు? ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరో ఒకరిని నెట్టేసి పట్టుకోవాలి.
మరి ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కాకుండా మీరు ఎందుకు దొరికారు?
కాబట్టి try చేశారు.
సార్, నాతో డౌట్ సార్, మీరు పెద్ద భాయ్ గారు కదా సార్, మీరెలా దొరికిపోయారు సార్?
టైం బ్యాడ్ అక్క, టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏది వర్కౌట్ కాదక్క.
ఎక్కడో దగ్గర నిప్పు లేని పొగరాదు కదా.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే మోదీ హైతో ఎంత ముమ్కినాయి అంటే అసలు నిప్పు లేదు, పప్పు లేదు, పొగ మాత్రం గ్యారెంటీ వస్తుంది.
ఇక్కడ కొడుతున్న దోమల మందుకు నాకు ఎలాంటి సంబంధం లేదు.
జైలుకి వెళ్ళే పరిస్థితిని తప్పించుకోవడానికి మీరు ఈ మహిళా రిజర్వేషన్ అనే అంశాన్ని తీసుకొచ్చి మీ వాయిస్ రేజ్ చేసి బీజేపీకి చెక్ పెడుతున్నారని ఎందుకు అనుకోకూడదు?
అన్ని కరెక్ట్ గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
నేనేమంటున్నా, వాళ్ళు నన్ను టార్గెట్ చేసినా చేయకపోయినా నేను వాళ్ళని చేస్తా.
మేము ఇక్కడ కట్రా వేసుకుని కూర్చున్నాం.
మీరు జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు? మీరు జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు?
రే బాబా, అదేంట్రా జైలుకి వెళ్తారా అని అడుగుతున్నాడు, ఏదో అమెరికా వెళ్ళమన్నట్టు.
<laughs> జైలు పంపుతారు అనుకుంటున్నారా నన్ను వాళ్ళు పంపుతారని మీరు అనుకుంటున్నారు?
జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు? ఏమో ఇప్పుడు
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఈడీకి రేపు ఎల్లుండో ముందు హాజరు కాబోతున్నారు అంటున్నారు, తర్వాత నెక్స్ట్ మిగిలిన తీహార్ జైలే అంటున్నారు.
తల్లి అబే ఏం లేదు, నీ నవ్వు చాలా అందంగా ఉంటాను.
సో నేను అనేది ఏంటంటే పవర్ వాళ్ళ చేతిలో ఉంది. If they want to do something they will do. What can we do?
ఎంత దాపి తెలుగులో చెప్తే అందరికి అర్థమవుతుంది కదా.
అమిత్ అరోరా, రామచంద్ర పిళ్ళే, అభిషేక్ మీకు పరిచయం లేదా? శరత్, మాగుంట రాఘవ, ఎవరు వీళ్ళంతా?
ఒకప్పుడు మేమంతా ఈ కాలేజీలో రక్తాలు చిందించాం.
ఇదిగో ఎలా గోళాలు వద్దు.
ఏదో ఒక విషయంలో ఎక్కడో ఒక దగ్గర ఇరికించాలి అని జల్లడేసి పట్టేటటువంటి సంస్కృతి ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో నడుస్తుంది.
అయిపోయినా నీ సాడీలు?
నిజమే కదా సార్.
కింద పోయిన సంగతి కింద
నేను అందుకే ఇది తీసుకొని వచ్చాను మీకోసం. భారతీయ జనతా పార్టీ చేసే ఫేకరీ ఎట్లా ఉంటుందంటే, కొద్దిగా జూమ్ చేయాలి దయచేసి కెమెరా వాళ్ళు.
నేను అదంతా చదవాలా? అబ్బాయి ఎంత మూడు వందల యాభై పేజీలు అంటే నన్ను చంపేద్దాం అనుకుంటున్నావంట.
ఖచ్చితంగా బీజేపీని ఎండగడతాం. వాళ్ళు ఏమైనా చేసుకొని ఎన్ని కేసులైనా పెట్టుకొని.
ఫేక్
ఓహో, మీరు బాగా బరి తెగించేశారయ్యా.
మీరు మీరు వెనకుండి నడిపించారు. దీనికి సంబంధించిన ఆధారాలు హోటల్లో మీరు కలిసినవి ఆ వీడియో డాక్యుమెంట్లు ఉన్నాయని చెప్తూ ఉన్నారు.
ఏమిటయ్యా ఇది?
అదే ఏదో టీవీ సీరియల్ వాళ్ళు మమ్మల్ని యాక్ట్ చేయమంటే చేశాం.
గుడ్, అంత భయం ఉండాలి టీఆర్ఎస్ పార్టీ అంటే, కేసీఆర్ గారు అంటే. ఎందుకంత భయపడుతున్నా ఉన్న- వాళ్ళు ఉన్నారంటే ఎక్కడ తప్పు లేదు, చేయలేదు. ఆధారాలు ఉంటే అధికారంలో ఉన్నారు, నిన్ను ఎవరు ఆపుతున్నారు భయ్? అరే నేను రేపు అరెస్ట్ చేస్తా ఎల్లున్నా చేయి భయ్, ఉంటే అరెస్ట్ చేయి కదా, దానిలో ఏముంది?
रुको जरा सबर करो.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఈడీ కవితను అరెస్ట్ చేసినట్లు తెలిపారు.
లిక్కర్ కేసులో మీ పేరు వచ్చినప్పుడు, డిస్కషన్ అవుతున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంది?
మొదట బాధేసింది, తర్వాత భయం వేసింది, ఆ తర్వాత నా మీద నాకే అసహ్యం వేసింది.
రెండు వేల పద్నాలుగులో ఆరు కోట్లు మీ అఫిడవిట్ లో చూపించారు. రెండు వేల పంతొమ్మిది పదిహేడు కోట్లు అయింది, డబల్ పైన అయింది, వన్ ట్వంటీ పర్సెంట్ గ్రోత్ కనిపిస్తుంది.
చూసావా?
నేను ఆ, డబ్బు లేని ఇంట్లో పుట్టలేదు, నేను డబ్బు సంపాదించకుండా ఉండలేదు.
అది నా బలహీనత.
నిజామాబాద్ లో ఓటమికి మీరే కారణం. కే ట్యాక్స్ అని ఇంప్లిమెంట్ చేశారంట.
I'm your old friend sir, come on.
అదే మనం ఫ్రెండ్స్ కదా.
అదొకప్పుడు.
ఇప్పుడు కూడా ఒక రూపాయి ఎవరి దగ్గర తీసుకోలేదండి, నేను చెప్తున్నా దేవుడి దయ వల్ల.
ఇరవై లక్షల గిఫ్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? వాచ్ గిఫ్ట్
గిఫ్ట్ ఏంది, నేను కొనుక్కున్న, భలే ఉన్నారు.
అక్క ఎవరనుకుంటున్నావు? రిచ్చో రిచ్చు.
మీ రాజకీయ లక్ష్యం ఏంటి కవిత గారు? మీరు ఏంటి రాజకీయ లక్ష్యం, ఎండ్ ఆఫ్ ద గోల్ ఏంటి?
నాకేముంటాయి సార్, ఏవో చిన్న చిన్న కోరికలు.
రైట్ కవిత గారు thank you very much Best of luck రాబోయే రాజకీయాల్లో మీరు మంచి శక్తిగా ఎదగాలనుకుంటున్నాం.
Thank you. Thank you.
థ్యాంక్ యూ అన్న, వెళ్తాను. బ్రహ్మాండంగా ఇంటర్వ్యూ చేశావు.
వీడియో నచ్చితే please like share and subscribe to our channel for more interesting videos.
మీ తాకితేనే మాకు భాగ్యం సాబ్. తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండి సాబ్. తప్పదా? తప్పదు సాబ్.
అయితే కొట్టు, అక్కడ గంట ఉంది కదరా.
సారీ.